మీ పత్రికా విలేకరులందరూ కూడా నమస్కారం. మరి నిన్న మన చోడవరం శాసనసభ్యులు ధర్మశ్రీ గారు చాలా ఉలిక్కిపడ్డాడు మొన్న మాట్లాడిన దానికి. ఎంచేతంటే అతను చేసినటువంటి అవినీతి విషయాలే మాట్లాడాం మేమంతా. అతను చేసినటువంటి ఏదైతే అరాచకాలు చేశాడో అవే మాట్లాడాం. నేను కానివ్వండి, లేదా జనసేన ఇన్ఛార్జ్ గారు అన్నాండి, మా ప్రధాన కార్యదర్శి లోకేష్ గారు అనండి, చెప్పిన మాటలు వాటి గురించి మాట్లాడుకుంటా. నువ్వు వ్యక్తిగతంగా మాట్లాడారు, వ్యక్తిగతంగా నన్ను విమర్శించారని నువ్వు చెప్తున్నావు. నిన్ను వ్యక్తిగతంగా ఎక్కడ విమర్శించలేదే. నీకు ప్రజలు ఒక అవకాశం ఒక అవకాశం అంటే ఒక అవకాశం నీకు ఇచ్చారు. ఐదు సంవత్సరాల్లో నువ్వు చేయవలసిన పరిపాలన చేయకుండా నువ్వు అక్రమార్జన గురించి, ధనార్జన గురించి చేసావు తప్ప నియోజకవర్గంలో ఉన్నటువంటి పనితీరు ఎక్కడైనా నీది ఉందా అన్నది మేము ఛాలెంజ్ చేస్తున్నాం. ఇందాక చెప్పినట్టుగా రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్నటువంటి శాసనసభ్యులందరూ కూడా పేరు పేరున ఎక్కడా కూడా అవినీతి లేనటువంటి అవినీతి పరిపాలన తెలియకుండా నీతివంత పాలన చేశారు రెండు వేల పంతొమ్మిది వరకు కూడా. మరి నీకు అవకాశం ఇస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు వరకు కూడా అవినీతి మరగేట అన్నది పూర్తిగా నువ్వు తెలియపరిచావు ప్రజలకి. ఒక్క మేము చెప్పడం కాదు, నీ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా అనకూడదు కానీ వైసీపీ కేడర్ అందరూ కూడా మా వాడు చంపేస్తున్నాడు, విపరీతమైన కలెక్షన్ చేసేస్తున్నాడు, తినేస్తున్నాడు మమ్మల్ని అందరినీ కూడా అని చెప్పేది ప్రతి ఒక్కరు. ఒక నీ కేడరే మాట్లాడుకోవడం కాదు, ఉద్యోగస్తులు అదేవిధంగా అందరూ కూడా ఎవరైతే ఉద్యోగస్తులు అందరినీ కూడా ప్రతి నెల నెల మామూలు చేసినట్టు వ్యక్తి ఎవరన్నారంటే ఈ రాష్ట్రంలో ఒక్క ధర్మశ్రీ అని చెప్పేసి అందరూ కూడా చెప్పడం జరిగింది. ఎంచేతంటే పోలీసుల దగ్గర కూడా నువ్వు మామూలు వసూలు చేసినటువంటి వ్యక్తి నువ్వా మాట్లాడేది, నీతి గురించి మాట్లాడుతున్నావు. నేను ధర్మశ్రీని నా నీతిబండి అన్నాడు. నువ్వు నీతిబడా కాదన్నది నీ గుండెల మీద చేసుకొని నువ్వు చెప్పడం కాదు, ప్రజలందరికీ కూడా తెలుసు నువ్వెంత అవినీతి పడ్డావో. ప్రతి విషయంలో కూడా నిన్న కాక మొన్న అంగన్వాడీ టీచర్సే కాదు, లేదా ఏ పోస్ట్లో చూసుకున్నా ఎవరి దగ్గర సరే వేలం పెట్టి మరీ డబ్బులు వసూలు చేసావు నువ్వు కేడర్. ఇంకా సిగ్గుసేటటువంటి విషయాలు ఏంటంటే చెప్పలేనివి. మన ఇప్పుడు కూడా చోడవరం పట్టణంలో ఇల్లు కట్టుకునేటప్పుడు కూడా గత పది ఇరవై ఐదు సంవత్సరాల నుంచి తెలుగుదేశం సర్పంచులు మరి శాసనసభ్యులు ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా అవినీతి వర్గాన్ని మీకు చూపించలేదు. ఈరోజు నీకు అవకాశం ఇస్తే నీకు ఇచ్చిన అవకాశానికి ఇంటి ప్లాన్ ఎప్రూవల్కి కూడా వాటాలు పెట్టి తీసుకున్నటువంటి ఘనత ఎవరిదంటే ఈ ఎమ్మెల్యే ధర్మశ్రీకి ఉంది. నువ్వే చెప్తావు, నీకు ఈరోజు చెప్తున్నావు, ఛాలెంజ్ చేస్తున్నావు, నువ్వు టికెట్ అంటూ వచ్చి నువ్వు పోటీ చేస్తే ఎవరు పోటీ చేసిన మాలో నిన్ను గుడ్డల ఓడితీసి నిన్ను అత్య అత్యధికంగా ఎంతైతే మెజార్టీతో గెలిచారో అంతకంటే డబుల్ మెజార్టీతో నిన్ను ఓడించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. నిన్ను గుడ్డలు ఆరకంగా కూడా ఓడితీయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇందాక డెవలప్మెంట్ గురించి చెప్పారు, చాలా విషయాలు డెవలప్మెంట్ విషయంలో నువ్వు ఒక మాయమాటలు చెప్పు, నేను ఇంత గ్రాంట్ తీసుకొచ్చాను అంత గ్రాంట్ తీసుకొచ్చాను అని గొప్పలు చెప్తున్నావు. నువ్వు తెచ్చిన గ్రాంట్ ఉదాహరణకి బిఎన్ రోడ్డుకి నూట పది కోట్ల రూపాయలు తీసుకొచ్చానని చెప్పి నువ్వు ఎమ్మెల్యేని అంటే నేనేదో తీసుకొచ్చానని చెప్పావు. ఈ రోజుకి వచ్చి నువ్వు ఎంత ఖర్చు పెట్టావు నూట పది కోట్లలో? నువ్వు అసలు ఆ రోడ్డు ఏమైనా కనీసం ఈ నాలుగు నాలుగు సంవత్సరాల పది నెలల్లో నువ్వు నీకు సిగ్గులేదా? కనీసం రోడ్డు మీద మన చోడవరం కాన్స్టిట్యున్సీ అంతా ప్రయాణం చేస్తే ఎక్కడైనా ఒక కిలోమీటర్ శుభ్రంగా గోతులు లేకుండా ఉందా? గత ఐదు సంవత్సరాల పరిపాలన కూడా ఏ విధంగా ఉన్నాయి రోడ్లు అన్నది ప్రజలందరికీ తెలుసు, ఎక్కడ కూడా. నీ డొల్లతనం ఇంకోటి చెప్తున్నా, కేబీ రోడ్డు పెదమదిన ఏదో నేను గ్రాంట్లు తెచ్చేసాను, గ్రాంట్లు తెచ్చేసి చేశానట. నువ్వు ఇన్ని ఏదో కబుర్లు చెప్పు. ఎక్కడైనా సరే ఒక్క రోడ్డు పదండి, ఇప్పుడు మీ ప్రస్తుతాలు మేము వెళ్ళి చూద్దాం. కనీసం తవ్వేసి గ్రాంట్లు లేకుండా ఏదో కొబ్బరికాయ కొట్టేసాను తప్ప నువ్వు ఎక్కడ పనితీరు చేసావు అంటే ఇప్పుడా నీకు గుర్తొచ్చింది నాలుగు సంవత్సరాలు పది నెలలు పోయిగా కొబ్బరికాయ కొట్టేశానని నేను అభివృద్ధి చేశాను. నువ్వు చేసినటువంటి గతంలో శాంక్షన్ అంటే గ్రాయింట్స్ కానీ, లేదా కాపు బిల్డింగ్స్ కానీ, లేదా అంగన్వాడీ బిల్డింగ్స్ కానీ అన్నీ ఇన్కంప్లీట్గా ఉన్నాయి. ఒక్కటైనా నువ్వు పూర్తి చేసావా? ఇప్పుడే మా పెద్దలు చెప్పారు, మా మాజీ శాసనసభ్యులు, ఆర్డీఓ ఆఫీసు కానీ, ఆల్రెడీ కోర్టు బిల్డింగ్స్ కానీ, లేకపోతే తహసీల్దార్ బిల్డింగ్స్ కానీ నువ్వు ఎక్కడ కంప్లీట్ కనీసం స్లాబ్లు వేసేసి ఉన్నటువంటి దాన్ని కూడా వినియోగించలేనటువంటి అసమర్థ ఎమ్మెల్యే ఎవడన్నాడంటే అది ధర్మశ్రీ అని చెప్తున్నావు. నువ్వు వ్యక్తిగతంగా వ్యక్తిగత విమర్శిస్తున్నావు చెప్తున్నావు. నువ్వు ఫ్యాక్టరీ విషయంలో కూడా నేను ఒక్క మాట చెప్తున్నా, మన తెలుగుదేశం హయాంలో మరి ఫ్యాక్టరీ ఎప్పుడూ కూడా పదిహేను రోజుల కోసం పేమెంట్ ఇచ్చి ఖచ్చితంగా రన్ చేసి రెండు మా పరి పాలక వర్గం ఉన్నంతకాలం కూడా, మా తెలుగుదేశం ఉన్నంతకాలం కూడా సక్రమైన పేమెంట్ ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు నువ్వు విపరీతమైనటువంటి ఈ షుగర్ ఫ్యాక్టరీని నువ్వు దోచుకుని ఐదు లక్షల యాభై టన్నులు ఆరు లక్షల వరకు ఆడినటువంటి షుగర్ ఫ్యాక్టరీని ఈరోజు మీ ఐదు సంవత్సరాల పాలనలో లక్ష యాభై వేలు తీసుకొచ్చావు. దానికి కారణం ఎవరంటే మీరు, మీ పాలకవర్గం, అంటే ప్రజెంట్ మీ తాలూకా అధికార పార్టీ. ఎందుచేతంటే ఈ లక్ష యాభై వేల టన్ను కూడా కనీసం రైతుల పేమెంట్ కూడా సక్రమంగా చెల్లించలేని పరిస్థితి, రైతులు కూడా నష్టం అంటే జనరల్గా పేమెంట్ కూడా ఇవ్వలేని పరిస్థితి. ఎప్పుడైనా తెలుగుదేశం హయాంలో ఎక్కడైనా సరే ఒక్క పేమెంట్ లేట్ అవ్వకుండా లేట్ అయినట్టు చూపించగలరా? అవసరమైతే డబ్బు ఎక్కడ తీసుకొచ్చైనా పేమెంట్లు చేసి రైతుకి ప్రోత్సహించే పరిస్థితి ఉండేది. ఈరోజు చెప్తూ ఉంటాడు, నేను ఎక్కడ కూడా అప్పు తీసుకురావట్లేదు, అప్పు తీసుకురాకుండా నేను పేమెంట్ చేస్తున్నాను అన్నాడు. నువ్వు అప్పు తీసుకురాకుండా ఏం చేస్తున్నావు? నువ్వు అప్పు తీసుకురాకుండా చేయటం వల్ల రైతులు అప్పుల పాలైపోతున్నారు. నువ్వు చక్కగా పేమెంట్ ఇవ్వలేకపోయిన పరిస్థితి చేసావు. ఈ ఐదు సంవత్సరాల్లో పేమెంట్ ఇవ్వకుండా చేసి కనీసం అప్పు భారం అంతా కూడా రైతుల మీద పరిస్థితి ఉంది. ఆ రైతు నష్టపోవట్లేదండి. నువ్వు ఫ్యాక్టరీకి ఏదో నేను ఉద్ధరించానని చెప్తున్నావు డబ్బు లేకుండా, కానీ అక్కడ నష్టపోయేది రైతు. రైతుకి సక్రమంగా పేమెంట్ ఇవ్వగలిగేటట్లయితే ఈరోజు ఆ షుగర్ ఫ్యాక్టరీ ఐదు లక్షల టన్నులు ఆరు లక్షల టన్నులు చెరుకాడిది లక్ష యాభై వేలకు దిగజారుతున్న కారణం నువ్వు. ఈరోజు మూడు సంవత్సరాలు చూస్తున్నాం, రెండు టర్బైన్స్ ఉన్నాయి, త్రివేణి టర్బైన్స్ అని రెండు ఉన్నాయి. రెండు టర్బైన్స్ పనిచేస్తే ఒక టర్బైన్ పనిచేస్తే ఫ్యాక్టరీకి పవర్ అంది వచ్చేది. ఇంకో టర్బైన్ పనిచేయటం వల్ల ఖచ్చితంగా కో జనరేషన్ వల్ల సంవత్సరానికి ఏడు వేల కోట్ల రూపాయలు వచ్చేది. అంటే మూడు సంవత్సరాల్లో ఇరవై ఒక్క కోట్ల రూపాయల ఆదాయాన్ని కూడా నువ్వు నష్టపరిచావు. నువ్వు ఎమ్మెల్యేగా నువ్వు ఫెయిల్ అయ్యావు. అసలు నువ్వు ఫెయిల్ అవడం కాదు, ప్రజలందరూ కూడా నిన్ను గుడ్డలు విడదీసి పంపించే రోజు ఒక్క రెండు నెలల్లో ఉంది. ఒకవేళ నీకు ఆ ప్రజలకు అవకాశం ఇవ్వకుండా నిన్ను కానీ ఒకళ్ళు బయటకు తోసినా తోసేసే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి ఉంది. ఒకవేళ భగవంతుడు దేవుడు నీకు ఇవ్వని మేము కోరుతున్నాం, ఇస్తే మాత్రం నీ పరిస్థితి ఏంటన్నంత ప్రజలు త్వరలోనే నిన్ను గుడ్డలు ఎడదీసి పంపించే కార్యక్రమం కూడా చేస్తారని చెప్పేసి, అదేవిధంగా మరి ఈ గ్రాంట్లో కూడా నువ్వు చెప్పు, నేను మూడు వేల కోట్ల రూపాయలు గ్రాంట్ ఇచ్చాను, నువ్వు ఎంత ఖర్చు పెట్టావు అన్నది శ్వేతపత్రం రిలీజ్ చేయగలవా? నువ్వు గ్రాంట్లు తీసుకొచ్చింది ధైర్యంగా గుడ్ల మీద చేసేస్తాం. శాసనసభ్యులుగా పది సంవత్సరాలు చేసిన రాజుగారు.